మండుతున్న ఎండలను దృష్టిలో పెట్టుకొని సెమిస్టర్ ఎగ్జామ్స్లను వాయిదా వేయాలని అన్ని యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లను కోరుతున్నా. ఎందుకంటే ఇప్పటికే అన్ని హెల్త్ సంస్థలు కూడా ప్రకటించినాయి, ఎండలు చాలా ఉన్నాయి, అందరు కూడా గమనించాలి, బయటికి రాకండి, ఇంట్లోనే ఉండండి, చాలా కూల్ ప్లేసెస్లో ఉండండి అని చెప్పడం జరిగింది. కానీ విద్యార్థులకు ఎగ్జ ఇట్లాంటి ఎండల్లో ఎగ్జామ్స్ పెట్టడం సరైనది కాదు. అందుకే మే నెలే కరెక్ట్ కాదు, మీరు ఇంకో నెలలో పెట్టుకో పెట్టుకోండి అని చెప్తున్నా. అదేవిధంగా విద్యార్థులు వాళ్ళు వాళ్ళు రోబోట్స్ కాదు, ఏదో ఎలక్ట్రిక్ మిషన్ కాదు పోయి ఎగ్జామ్స్ రాయడానికి. మీరు ఏసీలో కూర్చొని నిర్ణయం చేస్తున్నారు, కానీ వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకోవాలి. విద్యార్థులు, గురుకుల విద్యార్థులు అయితే చాలా నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. ఇప్పటికే చాలా ఫోన్లు వస్తున్నాయి మా మాకు ఎండలు మన హ్యూమినిటీ బర్దాస్త్ హ్యూమినిటీని సహించలేకపోతున్నారు చెప్తున్నారు. అంటే ఇట్లాంటి చాలా మాకు మా దృష్టికి వస్తున్నాయి. అందుకే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా, దయచేసి ఈ వీసీలకు కూడా ఆదేశం చేయండి, గవర్నర్ గారు కూడా దృష్టి పెట్టాలి. ఈ వీసీల ఏసీలో కూర్చొని నిర్ణయం చేయడం కాదు, విద్యార్థుల పక్షాన ఉమెన్ రైట్స్ని కూడా మీరు కొంచెం గౌరవించండి. మీ ఇష్టంగా మీకు అకాడమిక్ కంప్లీట్ చేయాలి, ఏదో మీరు మళ్ళీ వెళ్ళిపోవాలి రావాలి అని కాదు, విద్యార్థుల జీవితాలను కూడా దృష్టి పెట్టుకోవాలి. వాళ్ళు ఎగ్జామ్ రా రాసిన తర్వాత ఆరోగ్యాన్ని ఖరాబ్ చచ్చిపోవాలా? మీకు పిల్లలు ఉంటే ఎట్లయినా చేస్తారా? అది కరెక్ట్ కాదు. వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక తీసుకొని ఎగ్జామ్స్ వాయిదా వేసి ఎండలు ఎండలు తగ్గిన తర్వాత ఎగ్జామ్స్ పెట్టాలని కోరుతున్నాం.